హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. పప్పులోకి రసంలోకి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. ముందుగా అయితే అరటికాయలు తీసుకోవాలండి. అరటికాయల పైన పొక్కు అంతా తీసేసుకొని సన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఓకే అండి, ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ వాటర్లోకి మనం సన్నగా కట్ చేసిన అరటికాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఓకే అండి, స్టవ్ అయితే ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైందండి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఓకే అండి, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఆనియన్స్ వేయించుకోవాలి. ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఓకే అండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఓకే అండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని కలుపుకోవాలండి. ఓకే అండి, బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గుతాయి ముక్కలు అనేవి. ఈలోపు కారపొడి అయితే రెడీ చేసుకోవాలండి. అప్పటికప్పుడు రెడీ చేసుకుంటే కారపొడి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి, కొబ్బరి, పల్లీలు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు వేసుకొని పౌడర్ పట్టుకోవాలండి. ఓకే అండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, మధ్య మధ్యలో అరటికాయ ముక్కల్ని కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే అడుగంటుద్ది. చూడండి, అరటికాయ ముక్కలు అయితే బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న కారపొడిని వేసేసుకోవాలి ఇప్పుడు. ఓకే అండి, వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది అరటికాయ ఫ్రై అనేది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఓకే అండి, ఇప్పుడు ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఓకే అండి, ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు వేసుకొని కలుపుకొని స్టవ్ అయితే బంద్ చేయాలండి. ఓకే అండి, అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay friends.